మీ మైండ్లో కానీ మీ దగ్గర ఉన్న పేపర్ మీద కానీ దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి? యాపిలా, దానిమ్మ, బత్తాయ, కమలాన, పైనాపిలా, పుచ్చకాయ, మామిడికాయ. పాఠం పేరు ఏంటంటే దేవుడు మెచ్చే, దేవుడికి బాగా ఇష్టమైన ఫ్రూట్ ఏంటి? కొంతమంది అరటికాయ అంటారు, కొంతమంది కొబ్బరికాయ అంటారు. మరి ఏ ఏ ఫ్రూట్ అంటారు? మన మన సహోదరుడు చెప్తున్నాడు ఏంటంటే ఆత్మఫలం అంటున్నాడు. మీరు ఏమేమి అనుకుంటారో మైండ్లో పెట్టుకోండి, లేదంటే పేపర్ మీద పెట్టుకోండి, చివరిలో మార్కులు వేసుకోండి. వందకు వంద వస్తే గ్రేట్, వందకు వంద వచ్చినాయి అనుకోండి ఈరోజు చర్చికి రావడం అనవసరం, అంతే కదా. మీకు తెలిసిందే నేను నుంచుని చెప్తే వచ్చిన ఉపయోగం ఏముంటుంది చెప్పండి. ఈరోజు ఎవరో మనల్ని భోజనాలకు పిలిచారు, వైట్ రైస్ చింతకాయ పచ్చడి ఒకటి వేసి కొంచెం మజ్జిగ పోసారు. ఈ మాత్రం మేము ఇంటి దగ్గర తినలేమా అంటామా అనమా? మరి చర్చికి వస్తే ఏదో ఒకటి నేర్చుకునే మనం వెళ్ళాను. దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటో చెప్పేసి ఆపు ముగించేస్తాను. దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి? పాఠం పేరు దేవునికి ఇష్టమైన ఫ్రూట్. ఓకే, నాకు కాలుకి దెబ్బ తగిలింది అనుకుందాం. జయమామ నన్ను చూడడానికి వచ్చింది. వస్తూ వస్తూ దానిమ్మకాయలు కసిని కమలకాయలు కసిని తీసుకొచ్చింది. ఓకే, అదే జయమమ్మ నేను కలిసి హరిబాబు కలిసి మేము ముగ్గురు ఎమ్మెల్యే గారిని చూడడానికి వెళ్ళాం. ఏం పట్టుకెళ్తాం? నేను అడిగింది ఫ్రూట్ అంటున్నాను, ఫ్రూట్స్ మాత్రం చెప్పండి, బుకేలు పూలు వదిలేద్దాం. నా దగ్గరికి వచ్చేటప్పుడు దానిమ్మ యాపిల్ ఎందుకు తెస్తారంటే కొంచెం కాస్ట్ అండి, ప్లస్ ఆరోగ్యానికి మంచిదని తెస్తారు. ఇక అది తప్ప ఇంక వేరేది ఏమి లేదు ఆప్షన్. ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాడు, మనం ఏం ఫ్రూట్స్ తీసుకెళ్తాం? యాపిల్ దానిమ్మ సర్వసాధారణంగా తీసుకెళ్ళేయండి. మీరు మీరే వెళ్తున్నట్టుగా ఊహించుకొని చెప్పండి. మా మళ్ళీ ఆజ్ఞ చెప్తుంది dry fruits, dragon fruit, kiwi fruit, ఒక్కొక్కటి యాభై రూపాయలు అనమాట. అవి ఒక రెండు డజన్లు తీసుకుంటే రెండు వేలు అయిపోతుంది మనకు అక్కడ. ఓకే, ప్రధానమంత్రి గారిని చూడడానికి వెళ్తున్నాం, ఏం పట్టుకెళ్తాం?
మీరు స్టార్ ఫ్రూట్ స్టార్ ఫ్రూట్ తినరా?
ఇప్పుడు ప్రధానమంత్రి వరకు మనం వెళ్ళలేం కాబట్టి వదిలేద్దాం. మన ఊళ్ళోనే బాగా ధనవంతుడు ఉన్నాడు అనుకుందాం. ఆ ధనవంతుడు మనకు బాగా కావాల్సినవాడు, బాగా స్నేహితుడు, బాగా ఫ్రెండ్ అనుకుందాం. పెళ్ళికి పిలిచాడు, వెళ్తాం. ఏం పట్టుకెళ్తాం? గిఫ్ట్ పట్టుకెళ్తాం. ఏం గిఫ్ట్ పట్టుకెళ్తాం?
మీరు పాటల్లోకి వచ్చేయాలి. ఏం పట్టుకెళ్తారు? అందుకే నేను పెళ్ళి అన్నా, ప్రధానమంత్రిని పక్కన పెట్టా. అంటే పెళ్లి కంటే మనం వెళ్తుంటాం, ఫంక్షన్కి మనం వెళ్తుంటాం కాబట్టి. చెప్పండి, బాగా దగ్గర అనుకోండి పోనీ, ఇంకా మీకు అర్థమైంది బాగా.
వెండి వస్తువులు కానీ
బ్లాక్ కోటేశ్వర చెప్పింది.
బంగారం
అలాగే దానిమ్మ బత్తాయి పట్టుకెళ్దాం, వెండి వస్తువులు. ఇప్పుడు కోటేశ్వర వాళ్ళ తమ్ముడు వాళ్ళ మా
పెద్దనాన్న
అన్నయ్య వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఈ ఆడపిల్లలు అందరూ కలిసి ఏం చేస్తారంటే మనిషికి ఒక నాలుగు వేలు మూడు వేలు వేసుకుని ఏడుగురు ఎనిమిది మంది ఉంటారు. ఒక వెండి వస్తువుని కొనేసి ఇచ్చేస్తుంటారు. ఇప్పుడు మనం కూడా దగ్గర వాళ్ళకి ఏం చేస్తాం? ఇప్పుడు సొంత మనవరాలు అయితే ఏం చేస్తారు చెప్పండి? సొంత కూతురు అయితే ఏం చేస్తారు ఫంక్షన్ అయితే? అబ్బా వెరీ గుడ్, లైన్లోకి వచ్చేసారు. అంటే దేవు ఇప్పుడు వీళ్ళందరినీ పక్కన పెడితే దేవుడి దగ్గరికి మనం వెళ్తున్నాం. ఆయనకు కూడా ఇష్టమైన ఫ్రూట్ ఇవ్వాలి. ఇంతకు మించినోడా తక్కువడు అంటారా? మించిన టాప్ లెవెల్లో కదా. మరి ఆయనకి ఏ ఫ్రూట్ ఇవ్వాలి? అది ఈరోజు మనం నేర్చుకునే పాఠం. ఇప్పుడు చివరి వరకు ఎక్కడి వరకు వచ్చారంటే వెండి వరకు వచ్చారు, బంగారం వరకు వచ్చారు కదా. దేవుడికి కూడా అయ్యే కావాలంటండి. చిత్రమైన వెండి పళ్ళెములో పెట్టిన బంగారు పండ్లు ఆయనకు కావాలంట. ఇవ్వగలమా మనం? బైబిల్లో ఉంది, చూపిస్తాం మీకు. దేవుడి రేంజ్ నేను చెప్తున్నా మీకు. దేవుడి రేంజ్ ఏంటి? చిత్రమైన, చిత్రం అంటే అర్థం ఏంటి? చూడంగానే అబ్బా అనిపించాలి. రకరకాల డిజైన్లు. చిత్రమైన వెండి పళ్ళెము కాదు, పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్లు. ఒక యాపిల్ పండు సైజు లాంటి పండ్లు బంగారంతో తయారు చేసిన చిత్రమైన వెండి పళ్ళెల్లో. వెండి బంగారం గురించి మాట్లాడొద్దు అంటున్నారు ఇప్పుడు, అస్సలు మాట్లాడొద్దు అంటున్నారు. దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి? చిత్రమైన, ఇది గుర్తుంచుకోవాలి, కరెక్ట్ ఉంది బైబిల్లో ఉంది, మేము చూపిస్తాను, బట్టి పట్టేసండి. చిత్రమైన వెండి పళ్ళెము కాదు, పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్లు దేవుడికి కావాలంటండి. ఇవ్వగలమా ఇవ్వలేమా? వెండి కొనలేము, బంగారం కొనలేము కదా. మరి పరిస్థితులు దేవుడికి చిత్రమైన వెండి పళ్ళెంలో బంగారు పళ్ళు, ఇంత ముక్క బంగారం చేయించుకోవడానికి కష్టం అవుతుంటే ఆ వెండి పళ్ళెల్లో బంగారు పళ్ళు అంట. మళ్ళీ చూడండి, ఇక వెళ్ళిపోతాం మేము చర్చిలోంచి అనవసరం అని అంటారా? దేవుడికి ఇష్టమైన పండు ఇదేనంటండి. ఏది చెప్పండి మళ్ళీ? దేవుడు ఎవరో తెలిసేస్తున్నా. దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటంటే చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారపు పండ్లు కావాలంట ఆయనకి. అవి ఇస్తేనే తీసుకుంటాడంట. ఈరోజు మన పాఠం ఏంటంటే దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి, ఆ ఫ్రూట్ని ఎలా ఇవ్వాలో తెలుసుకుని ముగించేసుకుందాం. మీకు ఎక్కువగా తెలిసింది ఏంటంటే ఏ ఫ్రూట్ తెలుసు ఎక్కువగా? ఎక్కువగా ఎవరి దగ్గరికైనా మనం వెళ్తే పట్టుకెళ్ళేది ఏంటంటే ద్రాక్ష కానీ, దానిమ్మ కానీ, బత్తాయి కానీ, యాపిల్ కానీ, అరటికాయ కానీ, కొన్ని కొన్ని రకాల ఫ్రూట్స్ అందరూ తీసుకెళ్తారు. చర్చిలో కూడా దేవుడికి ఇవ్వడానికి ఎవరు ఎక్కువగా ఏమిస్తారంటే ఎవరైనా అరటిపళ్ళు ఇస్తారు. దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు ఏమిస్తారంటే అరటికాయలు ఇస్తుంటారు. అంటే ఏంటంటే వీళ్ళ అర్థం ఏంటంటే దేవుడికి అది ఇష్టము అనే దృష్టితో వాళ్ళు అంటారు. కొంతమంది బత్తాయిలు ఇస్తారు. వాస్తవానికి ఇవన్నీ దేవునికి ఇష్టము లేవు. ఆ తెచ్చిన అరటికాయలు మేమే తినేస్తున్నాం. నిజం చెప్తున్నా, అంతే కదా. మిగిలితే నేనే పట్టుకెళ్తున్నా, అరటికాయలు ఇష్టం కాబట్టి. ఏ ఫ్రూట్ ఇచ్చినా ఎవరిని తినేస్తామంటే చర్చిలో తినేస్తామంటే దేవుడు తినడు. అవునా? దేవుడికి కావాల్సిన పండ్లు ఏమని చెప్పాను మీకు, బట్టి పట్టేసేయండి మైండ్లో. విచిత్రమైన వెండి పళ్ళెములలో పళ్ళెములలో ఉంచబడిన బంగారపు పండ్లు. ఇవాళ మార్కెట్లో రకరకాల పండ్లు చూస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ తెలుసు కదా మీకు, ఎప్పుడైనా విన్నారు ఈ పేరు? ఒకప్పుడు లేవు. ఒకప్పుడు మార్కెట్లోకి వెళ్తే, డ్రై ఫ్రూట్ షాప్లోకి వెళ్తే ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్ షాప్లోకి వెళ్తే రోజుకో రకం కొత్త ఫ్రూట్ వస్తుంది. ఏంటంటే ఏం లేదండి కాయ యాభై రూపాయలు అంటున్నాడు. ఎంత ఉంటుంది కాయ? అది ఎంత ఉంటుంది కాయ? ఓకే కూర్చోండి కూర్చోండి. ఎంత ఉంటుంది కాయ? యాభై రూపాయలు. లేదంటే ఎంత కాయ ఉంటుంది? వంద రూపాయలు. విచిత్రమైన పళ్ళు వస్తున్నాయి రావట్లేదా? విచిత్రమైన పళ్ళు వస్తున్నాయి. సామాన్యునికి అందనంత ఎత్తులో వాటి రేట్లు కూడా ఉన్నాయి. కానీ దేవుడికి అవసరమైన ఇష్టమైన పండ్లు ఏంటంటే చిత్రమైన వెండి పళ్ళెములో ఉంచబడిన బంగారపు పండ్లు ఆయనకి ఇష్టము. మరి ఇవ్వగలమా? ఇవ్వలేమా? మనం ఇవ్వగలిగినయే దేవుడు అడుగుతాడు, ఇవ్వలేని ఇవ్వడని మనందరికీ కూడా తెలుసు. అవునండి. ది పండ్ల గురించి మీకు తెలియడానికి ముందు కొంచెం ఇంట్రడక్షన్ చెప్తాను. ఒక విషయం మీకు తెలియాలి ఏంటంటే సమయోచితమైన మాటలు అంటే అర్థం తెలియాలి మీకు. ఏంటండి సమయోచితమైన మాటలు? సమయోచితమైన మాటలు, సమయోచితమైన మాటలు. పెళ్ళింటికి వెళ్ళి లబో దిబో మన రంకులు వేసుకుంటూ ఏడ్చారనుకోండి, బాగుంటుందండి. చచ్చిపోయిన ఇంటికి వెళ్ళి ఓ పగలబడి అరగంట సేపు నవ్వుతున్నాం అనుకోండి, బాగుంటుందా? బాగోదు. ఇవన్నీ ఏంటి? సమయోచితము కాని మాటలు. సమయోచితమైన మాటకు అర్థం తెలిస్తే పండుగ అర్థం తెలిసిపోద్ది మీకు. అదే చెప్తున్నాను, సమయోచితమైన మాట. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి పగలబడి నవ్వకూడదు, పెళ్లి జరుగుతున్న ఇంటికి వెళ్ళి ఎక్కి ఎక్కి ఏడవకూడదు. ఇవి సమయోచితమైన సమయోచితము కాని మాటలు. లింక్ లేకుండా సంబంధం లేకుండా మాట్లాడే మాటలు ఏమంటారంటే సమయోచితము కాని మాటలు. అంటే మన మాట అవసరాన్ని బట్టి వాడాలి, సమయోచితమైన మాటే మనం పలకాలి. మనం మాట్లాడే మాట సమయోచితంగా ఉన్నదో లేదో చూసుకుని మాటాలి మాట్లాడాలి. సమయోచితమైన మాట అంటే ఏంటో మీకు ఒక సందర్భం చెప్తే లేదా ఒక ఉపమానం చెప్తే బాగా మీకు అర్థమవుతుంది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం పన్నెండవ వచనం వరకు, రెండవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మీ అందరికీ తెలుసు. వ్యభిచారం వల్ల పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలంటున్నారు. పట్టు వదలకు అడుగుతున్నారంట, చంపమంటావా చంపమంటావా, మా ధర్మశాస్త్రం, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం నీకు కూడా తెలుసు కదా, రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం చెప్తుంది, కొట్టమంటావా కొట్టమంటావా అని అడుగుతున్నారు.
ఆ టైంలో యేసుక్రీస్తు అన్న ఒక్క మాటకి అప్పటి వరకు మాట్లాడిన నోళ్ళన్నీ ఏమైపోయినాయి అంటే మూసిపోయినాయి. ఇంకా పళ్ళు మాట మాట్లాడకుండా తీసుకొచ్చిన రాళ్ళు అక్కడ పారేసి ఎంతమంది వచ్చారో అంతమంది బయటికి వెళ్ళిపోయారు. ఇది సమయోచితమైన మాట అంటే ఏమన్నాడు ఆయన? ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో సమయోచితమైన మాట అన్నాడు. ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, యేసు మాట్లాడిన మాటల్లో సమయోచితమైన మాటలు, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఈమె మీద రాయ వేయవచ్చును అన్నాడు.
గడిచిపోతుంది, అయిపోయింది.
వీళ్ళు ఎందుకు వచ్చారు? రాయి వేయడానికి వచ్చారు. వేసేయండి, ఓకే. మీలో పాపము లేనివాడు మొదట రాయి వేయమని మాట్లాడాడు. మిగిలిన వాళ్ళందరూ ఏమన్నారు? ఇప్పుడు సైలెంట్, మనం ఎలా సైలెంట్ వాళ్ళు కూడా అలా సైలెంట్ అయిపోయి ఆ రాళ్ళని అక్కడే పాడేసి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయారు. ఇది సమయోచితమైన మాట. సమయోచితమైన మాట దేంతో సమానమో తెలుసా మీకు? విచిత్రమైన వెండి పళ్ళెంలో పెట్టి ఉంచబడిన బంగారపు పండ్ల వంటిది. అదే యేసుక్రీస్తు ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో అన్నాడు చూడండి, ఆ వ్యభిచారం వల్ల పట్టబడిన స్త్రీని సమయోచితంగా ఏమన్నాడంటే, పో ఇక్కడి నుంచి అన్నాడండి, అమ్మా అన్నాడు. ఇది సమయోచితమైన మాట. ఆ మాటకే ఆవిడ ఇకను పాపము చెయ్యొద్దు అని అనగానే అప్పటికే నిర్ణయం తీసేసుకుంది అమ్మా అనగానే. ఇంకో మాట అన్నాడు పదకొండవ వచనంలో సమయోచితంగా, నీవు వెళ్ళి ఇకను పాపము చెయ్యకు.
పాపము చేయొద్దు.
ఇది సమయోచితమైన మాట. అర్థమైంది మీకు? ఈజీగా అర్థమైపోయిందా? అంటే మనం మాట్లాడే మాట ఎలా ఉండాలి? సమయోచితముగా ఉండాలి. ఇంకా బైబిల్లో చాలామంది భక్తులు మాట్లాడారు సమయోచితమైన మాటలు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త మొత్తం చదివితే మీరు యేసుక్రీస్తు మాట్లాడిన మాటలన్నీ కూడా సమయోచితమైన మాటలే. ఇప్పుడు యోసేపు గారు పాత నిబంధనలు మీకు తెలుసు. ఆవిడ పేరేంటి? పోతీఫరు భార్య. తనతో వచ్చి శయనించమంటే ఆయన ఏం మాట్లాడాడు? సమయోచితంగా మాట్లాడాడు. గుర్తుంచుకోండి, దేవునికి విరోధముగా నేను పాపము చెయ్యను అని బయటకు వచ్చేసాడు. ఇది సమయోచితమైన మాట.
మాట.
సమయోచిత, ఇప్పుడు అర్థమైంది సమయోచితమైన మాట అంటే ఏంటి? మనం ఆ మాట మాట్లాడితే ఎదుటివాడు మాట్లాడడానికి ఛాన్స్ అనేది ఉండకూడదు. మోషే గారు ధర్మశాస్త్రంలో ఏం చెప్పాడని చెప్తున్నారు వాళ్ళు? వ్యభిచారం వల్ల పట్టబడిన స్త్రీని చంపేయాలి చంపేయాలి అని చెప్పాడు.
చంపేయమని. చంపేయాలి.
అదే మోషే గారు ధర్మశాస్త్రం మొత్తాన్ని ఒక ఆజ్ఞలో పెట్టాడు. అదేంటో కూడా రాయించాడు. అది చెప్తున్నారు వాళ్ళు. ఏం చెప్పాడు అది? అదే మోషే గారు ఏం చెప్పాడు? ధర్మశాస్త్రం మొత్తం రెండు ఆజ్ఞల్లో ఉన్నాయి. ఒకటేమో దేవుణ్ణి ప్రేమించండి, రెండోది సహోదరుని ప్రేమించండి అని ఉంది కదా. మరి అది ఎందుకు చెప్పట్లేదు వాళ్ళు?
సమయోచితం కాని మాట మాట్లాడు.
సమయోచితం కాని వాళ్ళు వాళ్ళు అక్కడ దాన్ని తీసుకొస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ఏం మాట్లాడాడంటే సమయోచితంగా మాట్లాడు. ఇప్పుడు అర్థమైంది మీకు? ఎనిమిది ఏడులో రాయబడింది. పట్టు వదలగా అడుగుతున్నారంటే రాళ్ళు పెట్టుకుని చంపమంటావా, రాళ్ళు పెట్టి చంపమంటావా, రాళ్ళు పెట్టి చంపమంటావా, ఓ పట్టు వదలక అసలు అసలు ఏం మాట్లాడినట్లు ఆయన ఏం చేయనట్లా పట్టు వదలక వీళ్ళు మాట్లాడుతుంటే ఆయన ఏం చేశాడంటే సమయోచితంగా ఒకే ఒక మాట, ఓకే కొట్టండి, కండిషన్ ఏంటంటే మీలో ఎవరు పాపం చేయలేదు వాళ్ళు మొదట రాయేయండి అన్నాడు అంతే. ఎటువంటి ఏమైపోయారంటే సమయోచితమైన మాట అంటే ఇప్పుడు అర్థమైందండి మీకు ఏమండి? మరి వెండి పళ్ళెం అంటే పళ్ళెం అంటే ఏంటో చూపిస్తా చూడండి. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై వచ్చిన. మీకు ఒక ప్రశ్న, దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి?
సమయోచితమైన
ఫస్ట్ చెప్పు, దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి? విచిత్రమైన వెండి పళ్ళెముల్లో ఉంచబడిన బంగారపు పండ్లు దేవుడికి ఇష్టం. ఇప్పుడు విచిత్రమైన వెండి పళ్ళెం ఏంటో చూపిస్తాం మీకు చూడండి. సామెతల గ్రంథం పది ఇరవై, అది కూడా రెఫరెన్స్ చూపిస్తా చివరిలో. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై వచనం. సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై వచనం, నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది.
నీతిమంతుని నాలుక
ఇప్పుడు వెండి పళ్ళెం ఏదండి? మన నాలుక. వెండి పళ్ళెలు మనకి ఇచ్చాడు ఇవ్వలేదా? ఇచ్చాడు. దాంట్లో బంగారు పళ్ళు పెట్టి ఇచ్చేయమంటున్నాడు అంతే. సరే, వెండి పళ్ళెం ఏంటి? నాలుక. మరి బంగారు పండ్లు ఏంటి? సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనం.
సమయోచితముగా పలకబడిన మాట.
ఏమండి, చాలా ఇంపార్టెంట్ మాట వింటున్నారు, చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి, రాసుకోండి. ఇప్పుడు జాగ్రత్తగా చదవండి. సమయోచితముగా పలకబడిన మాట ఏంటి? సమయోచితముగా పలకబడిన మాట ఏంటి? మాట ఏంటి? మాట దేనికి సమానం చెప్తున్నాడు చూడండి. మాట అబ్బో చిత్రమైన.
చిత్రమైన వెండి పళ్ళెములలో
చిత్రము అంటే అర్థం ఏంటి? ప్లెయిన్ పళ్ళెము, డిజైన్ పళ్ళెము అంటాం. చిత్రం అంటే అర్థం ఏంటి? అస్సలు చిత్రం అని ఎప్పుడు అంటాము అంటే వండర్ అనమాట. ఇక అది చిత్రమైన వెండి పళ్ళెమ, పళ్ళెములు ఒకటా ఎక్కువ?
పళ్ళెములలో పళ్ళెములలో
అమ్మో, పళ్ళెములలో ఉంచబడిన
ఉంచబడిన బంగారు పండ్ల వంటివి.
బంగారు పండ్ల వంటివి. నీ నాలుక మీద నుంచి వచ్చే మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారపు పండ్ల వంటివి. ఇవి కావాలంటే దేవుడికి. అంటే నీ నోట్లోంచి వచ్చే మాటే దేవునికి ఫ్రూట్. ఏ ఫ్రూటు? దేవుడు తినగలిగే ఫ్రూట్. ఈ ఫ్రూట్ ఎలాంటి ఫ్రూట్ అంటే చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారపు. ఇప్పుడు దేవుడు రేంజ్ అది కాబట్టి ఆ రేంజ్కి తగ్గట్టుగా చెప్తున్నాడు. లేదంటే యాపిల్ పండు దానిమ్మ పండు అనేవాడు మన రేంజ్ అయితే. ఏం ఏంటిది? మాట. మాట ఏ మాట? సమయోచితంగా, సమయానికి తగ్గట్టుగా మన నాట్లో నుంచి వచ్చే మాట దేవుడికి ఫ్రూట్ అంటండి. ఈ ఫ్రూట్ ఎటువంటి ఫ్రూటు? సమయోచితంగా మనం మాట్లాడే మాట చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారపు పండ్ల వంటిది. ఇప్పుడు మాట్లాడే మాట ఎలా మాట్లాడాలి? ఇప్పుడు
సమయోచితము.
చాలా జాగ్రత్తగా, అనవసరంగా మాట్లాడితే లెక్క అప్పచెప్పాలి, ఆ మాటలకి శిక్ష కూడా తప్పదు.
సమయోచితమైన.
మాట్లాడే ది మనిషి మాత్రమే. ఇంక ప్రకృతిలో ఎన్నో ఉన్నాయి, సమస్తంలో ఏది మాట్లాడలేదు, మనిషి మాత్రమే మాట్లాడతాడు. సమస్తాన్ని నీకు ఇచ్చాడు, నీ నోటిలోంచి వచ్చే ఫ్రూట్ ఎవరికి కావాలంట? దేవుడికి కావాలంట. ఇవి కావాలని బైబిల్లో ఎక్కడుందండి? దేవుడికి నాకు ఈ పండ్లు కావాలి అని లేదు కదా ఇక్కడ.
అవును.
ఏమనుంది ఇక్కడ?
సమయోచితం.
నాలుక వెండి పళ్ళెము. సమయోచితంగా మాట్లాడిన మాట ఏంటంటే ఆ వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అన్నాడు. మరి దేవుడు ఇక్కడ నాకు ఈ పండ్లు కావాలనేం రాయించలేదు కదా, మరి మీరు ఎలా చెప్తారంటే నేను కింద వచనాల్లో చెప్తాను, ఒకసారి చూసుకోండి. సమయోచితంగా పలకబడిన మాటని ఇంకో మాట చెప్పగలరా? మాటని ఏమనొచ్చు?
పలుకు.
జిహ్వా ఫలం అనొచ్చా? జిహ్వా ఫలం, గర్భ ఫలం, గర్భంలోంచి బయటకు వచ్చేది జిహ్వా ఫలం. జిహ్వా అంటే నాలుక, నాలుక ఫలం అంటే మాట అనొచ్చు అనకూడదా? చిత్రమైన వెండి పళ్ళెం అంటే ఏంటి అనుకున్నాం మనం? నాలుక అని అనుకున్నాం. ఇప్పుడు చెప్పండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేనో వచనం. దేవుడు అడిగాడా లేదా ఈ ఫలాన్ని అడిగాడా లేదా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేనో వచనం.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదము.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదము, అనగా ఆయన నామమును ఇక్కడి నుంచి ఉంది ఒప్పుకొనుచు
అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము.
దేవునికి అర్పించాల్సిన ఏంటండి?
జిహ్వ ఫలం
జిహ్వ ఫలాన్ని దేవుడికి అర్పించాలి.
అర్పించుదము.
నాలుగు కాసే కాయల్ని దేవుడికి సమర్పించాలి. నాలుగు కాసే కాయలు ఏంటంటే మాటలు. ఈ మాటలు ఏ మాటలు? బంగారపు పండ్ల వంటివి, సమయోచితంగా పలకబడే మాటలు. అంటే జిహ్వా ఫలాన్ని అర్పిస్తేనే దేవుడు ఏం చేస్తాడు? అంగీకరిస్తారు. కాబట్టి ఈ పాటికే మీరు చాలా ఈ పళ్ళు దేవుడికి ఇచ్చేసి ఉంటారు. ఇవ్వలేదండి?
ఇచ్చాం.
మరి సమయోచితంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఇప్పుడు వరకు. మీరు మాట్లాడారు అంటే ఇప్పటి వరకు చాలా పళ్ళు ఇచ్చారు, కానీ దేవుడికి సరిపోవంట, ఇంకా కావాలంట.
మాట్లాడండి.
సమయోచితం. కాబట్టి గుర్తుంచుకోండి, దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటండి? సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పండి. దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటండి?
మన నోటి మాట.
సమయోచితమైన మాట, మంచి మాట, మాట.
ఇంకా సింపుల్గా చెప్పండి, ఇంకా సింపుల్గా చెప్పండి. మాట. నీ నోటి మాట దేవునికి ఫ్రూట్. దేవుడు ఎవరు?
ఎక్కడికి?
సృష్టికర్త, సృష్టించిన దాన్ని నడిపించేవాడు, నడిపించిన దాన్ని నాశనం చేయగలిగిన వాడు దేవుడు. మరి ఆ దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి చెప్పాలండి? దేవుడికి ఇష్టమైంది ఏంటంటే మాట.
మాట.
ఏ మాట అంటే సమయోచితమైన మాట. దేంతో సమానం అంటున్నాడు? నీ నోటి మాట చిత్రమైన వెండి పళ్ళెములలో పళ్ళెములలో ఉంచబడిన బంగారపు పండ్లంటే ఒక యాభై విచిత్రమైన వెండి పళ్ళాలు ఇక్కడ పెట్టి వాటి నిండా బంగారపు పళ్ళు నేను నింపేశాను అనుకోండి, ఎన్ని కోట్లు చేస్తాయండి?
చాలా కోట్లు కోట్లు చేస్తుంది. నీ నోట్లోంచి వచ్చే మాట ఒక్కసారి చూడండి.
దానికి
సామెతల గ్రంథం ఇరవై ఐదు పదకొండు, మళ్ళీ ఒక్కసారి చదవండి, బాగా అర్థమైంది మీకు. సామెతల గ్రంథం ఇరవై ఐదు పదకొండు, సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదకొండో వచనం. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదకొండో వచనం.
సమయోచితముగా పలకబడిన మాట
ఏంటంట?
సమయోచితముగా మాట.
పలకబడిన మాట, మాటల
మాట మాట
మాట.
ఒక్క మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారపు పండ్ల వంటిదైతే మాటలు ఒకసారి ఆలోచించు. చిన్న మాటను దేవుడు ఏమని పోల్చాడంటే, నాన్న నీ నోట్లోంచి వచ్చే మాట నాకు ఎలాంటిది అనుకున్నావు? చిత్రమైన వెండి పళ్ళెంలో నువ్వు పెట్టిన బంగారపు పండ్ల వంటిది, అవి ఆ జిహ్వా ఫలాలే నాకు కావాలి అని దేవుడు అడుగుతున్నారు. మా లేఖనం ఒకసారి చెప్పేటప్పుడు పాటలు చెప్పింది, ఇప్పుడు చదువు వల్ల కుదరక చెప్పట్లేదు, ఇంకో రెండు నెలలు అయితే చదువు అయిపోద్ది, అక్కడి నుంచి చెప్పిద్ది. సూది కత్తెర. సూది ఏం చేస్తుంది? చిరిగిపోయిన తెగిపోయిన వాటిని అంటే ఇద్దరిని జత చేస్తుంది అని అర్థం. కత్తెర ఏం చేస్తుంది? దేన్నైనా సరే రెండు చేసేస్తుంది అంతే. కత్తిరికున్న గుణం ఏంటంటే దేన్నైనా సరే రెండు చేసేస్తుంది అంతే.
ఏం రెండు
సూదికున్న గుణం ఏంటంటే దేన్నైనా సరే ఏ రెండింటినైనా సరే కలుపుకుంటూ పోతుంది. అంటే కలుపుకుంటూ మన మాట వల్ల రెండు కుటుంబాలు కలవాలే కానీ రెండు కుటుంబాలు విడిపోకూడదు.
విడిపో.
నేను సింపుల్గా మీకు ఇంట్రడక్షనే చెప్తున్నాను, దీని భాగాలు ఉన్నాయి, ముందుకెళ్ళిన తర్వాత మనం ముందు చెప్పుకుందాం. దేవుడు అంటే రకరకాల పండ్లు, జాగ్రత్తగా వినండి. రకరకాల పండ్లు అంటే
ఇంకా అన్ని రకాల
రకరకాల పండ్లు రకరకాల సైజుల్లో, అన్ని దానిమ్మకాయ సైజులోనే ఉండవు.
పుచ్చకాయలు అదే.
రకరకాల వాసనల్లో, రకరకాల రంగుల్లో. నిజమా కాదా?
ఫ్రూట్ షాప్కి వెళ్తే.
మళ్ళీ నేను ఎందుకంటే మనం పండ్ల గురించి చెప్పుకుంటున్నాం, పండ్లే చెప్పుకున్నాం, ఇంకా చాలా ఉన్నాయి. రకరకాల పండ్లు రకరకాల సైజుల్లో, రకరకాల వాసనల్లో, రకరకాల రుచులలో, రకరకాల రంగులలో. ఎందుకు ఇచ్చాడు అనుకున్నారు? నీ నోట్లోంచి వచ్చే మాట ఆయనకి కావాలంట. అందుకోసం ఇవన్నీ నీ నోట్లో వేసుకుని నీ నోట్లోంచి వచ్చే మాట మాత్రం నాకు ఇవ్వు నాయన అంటే నాలుక నుంచి వచ్చే ఫ్రూట్ నాకు కావాలి, నీ నోట నుంచి వచ్చే మాట. కానీ మన నోట్లోంచి వచ్చే మాటకి ఎంత వాల్యూ ఉందండి ఇప్పుడు? చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారపు పండ్ల వంటిది. ఈ మాట ఎప్పుడు రాశాడంటే క్రీస్తు పూర్వం ఎప్పుడో రాశాడు. అంటే ఆయనకి ఈ కాలంలో బంగారం రేటు పెరిగిద్దని తెలుసు అంటారా తెలియదు అంటారా? తెలుసండి. ఆ మాట అప్పుడు రాసి ఇప్పుడు చదివిన ఎప్పుడు చదివినా బంగారానికి వాల్యూ తగ్గదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒకవేళ బంగారం కాస్ట్ పది రూపాయలు అయిందనుకోండి కేజీ, ఈ మాట తప్పు అయిపోద్ది. ఏ మాట? ఈ ఇప్పుడు రాయబడి మనం చదవబడిన మాట తప్పు అయిపోద్ది. కాబట్టి బంగారం రేటు ఎప్పుడు ఎక్కువే ఉంటుంది, ఫిక్స్.
ఎక్కువే ఉంటుంది.
ఎలా చెప్పొచ్చు అంటే ఈ వచనాన్ని బట్టి మనం చెప్పొచ్చు.
చెప్ప
ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి. కాబట్టి యాకోబు పత్రిక మూడో అధ్యాయం చూసేసి ముగించేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఐదు పదకొండు ప్రకారం మన మాటకి ఎంత వాల్యూ ఉందో ఒకసారి మీకు తెలిసింది. యాకోబు పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనం.
యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం. విశ్వాసులు అనే ప్రతి వాళ్ళు కూడా కాయవలసిన ఫలం ఏంటంటే ఆత్మ ఫలాన్ని కాయాలి. ఆత్మ ఫలం, దానిలో ఏడు తొమ్మిది ఉంటాయి లక్షణాలు. అవన్నీ మీకు ముందు పాఠాల్లో మనం నేర్చుకుందాం. ఎప్పుడైతే మనం సాతానుతో అంటు కట్టబడతామో మనలోంచి వచ్చే ఫలాలు ఏమొస్తాయి అంటే శరీర కార్యాలు లాంటి ఫలాలు మాత్రమే మనలోంచి బయటికి వస్తాయి. కాబట్టి మనలోంచి రావాల్సిన ఫలాలు ఏంటంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం ముగించేసుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం. నీతి ఫలములతో నిండుకొనిన వారై మీ నోటి మాటలను దేవునికి సమర్పించండి. ఏ ఫలాలతో నిండుకోవాలి మనం? నీతి ఫలాలు. మన నోట్లోంచి వచ్చే మాటలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పాఠం మీకు బాగా గుర్తుండడానికి ఒక పాట రాశా, దాన్ని రాత్రి అప్లోడ్ కూడా చేసేసా. మా కోటేశ్వరి ఎలా చూస్తుంది ఏంటి నాతో టెస్ట్ చేయించుకోకుండా చేస్తారని. పాట పల్లవి ఏంటంటే, జిహ్వా ఫలము జిహ్వా ఫలము దేవునికి ఇష్టమైనది జిహ్వా ఫలము, జిహ్వా ఫలము జిహ్వా ఫలము దేవునికి అర్పించాలి జిహ్వా ఫలము, నోటి మాటలతో చెల్లించాలి దేవునికి కృతజ్ఞత స్తుతులు. దేవుడికి నువ్వు తండ్రి ఈరోజు నన్ను బతికించి వచ్చినందుకు నీకు thanks అని ఒక్క మాట చెప్తావు చూసావా, అది దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ అండి. ఈరోజు నేను క్షేమంగా ఉన్నాను తండ్రి, నా ప్రయాణం చక్కగా జరిగింది. బైబిల్ గ్రంథాలు మీకు రాయబడింది. ఎల్లప్పుడూ ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఇది. వెరీ వెరీ thanks తండ్రి, నన్ను క్షేమంగా ఉంచాడు తండ్రి, నా ప్రయాణం సక్రమంగా జరిగేటట్టు చేసావు, భోజనం చేసాడు, ఈ ఆహారాన్ని నాకు ఇచ్చినందుకు నీకు thanks. దేవుడికి thanks చెప్పడం ఇంగ్లీష్లో, తెలుగులో కృతజ్ఞతాస్తుతులు చెప్పడము దేవుడికి ఇష్టమైన ఫ్రూటు. రెండోది, రెండో మాట ఏం రాశానంటే, మొదటి మాట, మొదటి చరణం, నోటి మాటలతో చెల్లించాలి దేవునికి కృతజ్ఞతాస్తుతులు, నోటి మాటలతో చాటించాలి దేవుని యొక్క గొప్పతనమును. మిమ్మల్ని అందుకనే పాఠం చెప్పండి, పాఠం చెప్పండి, పాఠం చెప్పండి, పాఠం చెప్పండి ఎందుకు అనుకుంటున్నారు? దేవుని గురించి నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా దేవునికి ఫ్రూటు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? దేవుని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆ మాట దేవునికి ఇష్టమైన ఫ్రూట్. మూడోది, నోటి మాటలతో చెయ్యాలి దేవుని గూర్చిన ఆనంద గానము. సమయోచితమైన పాటలే పాడాలండి, యేసు రాజుగా వస్తున్నాడని పాడకూడదు మళ్ళీ. నాలుగో మాట, నోటి మాటలతో దేవునికి అర్పించాలి జిహ్వ ఫలం. ఇది మొదటి చరణం. రెండో చరణం, సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది, బంగారు పండ్ల వంటిది. సమయోచితమైన మాట ఎంతో మనోహరము, సమయోచితముగా అర్పించాలి జిహ్వా ఫలం. ఇది రెండో చరణం. ఇప్పుడు చెప్పండి, దేవుడికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటండి?
మాట.
మన మాట అండి. ఏ మాట? సృష్టిని చేసింది దేవుడు.
సమయోచితమైన
ఏ దేవుడు అంటే యెహోవా దేవుడు అని తెలుసుకున్నాం. సమయోచితంగా పలకబడిన మాట దేవుడికి ఇష్టం. ఈ జిహ్వా ఫలాన్ని దేవుడికి మనం అర్పిస్తే ఆయన ఆనందిస్తాడు. అర్పించలేదనుకోండి, అర్పించకపోతే ఆటోమేటిక్ ఇంకో దాంతో సాతాంతో అంటగడు వేరేది అర్పిస్తాం. ఏం అర్పిస్తాం? దేవుడికి ఇష్టం లేనిది రకరకాల బూతు మాటలు రకరకాలు ఉంటాయి. ఇవన్నీ మనం అర్పించేస్తాం. దేవుడు తీసుకుంటాడా వీటిని? ఏం చేయగలడు దేవుడు? నాశనం చేయగలడు. నీ నోటి మాటలను బట్టే నీవు నీతిమంతుడని అనీతిమంతుడని తీర్పు పొందుతావు. ఎక్కడ పెట్టాడు ఇప్పుడు? కీ నోట్లో పెట్టాడు. కాబట్టి రేపటి నుంచి మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మనం మాట్లాడితే అది ఎలా ఉండాలంటే దేవుడికి చిత్రమైన వెండి పళ్ళెంలో పెట్టిన బంగారపు పండ్ల వలె ఉండాలి. మరి దేవుడికి మనం అర్పించగలమా, అర్పించలేమా? అర్పించగలిగిందే అడిగాడా, అర్పించలేనిది అడిగాడా? లేదండి, బంగారు పండ్లు అడిగాడు, ఉన్నవాళ్ళు ఇవ్వగలరు, లేని వాళ్ళు మేమేం ఇవ్వగలం అంటారా? అలా ఏమీ లేదు, అందరూ అర్పించవచ్చు. పోనీ ఒక మాటగా మాట్లాడితే మన చర్చిలో వచ్చేవాళ్ళు ఎవరికైనా మగవాళ్ళు ఎవరైనా ఉన్నారు, పోనీ పండ్లు అర్పించలేని వాళ్ళు అంటే అది కూడా లేదు, అందరికీ పండ్లు ఉన్నాయి. అవునా? ఓకే, ఇప్పుడు చెప్పండి, ఈ దేవునికి సమ దేవుడికి ఇష్టమైన ఫ్రూట్స్ని మనం సింపుల్గా ఎలా ఇవ్వగలం? ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, దేవుని గురించి గొప్పగా మాట్లాడండి, దేవుని గురించి ఆనందగానం చేయండి. ఇది సమయోచితంగా పలకబడిన మాటలు కాబట్టి ఇవి విచిత్రం చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారపు పండ్లు వంటివి. ఈ బంగారు పండ్ల దేవుడు అడుగుతున్నాడు. ప్రార్థన చేసి ముగించుకుందాం. నేను పాట పెడతాను. ఏమంటే ఈరోజు స్వప్న కృష్ణ నేను సింపుల్గా కొంచెం పులిహోర చేసుకురామంటే కుదరదండి అని డేశాడు, ఎక్కువ చేసుకొచ్చారండి బిర్యానీ, పెరుగు చట్నీ. మరి ఎన్నింటికి లేసారో తెలియదు. మన కోటేశ్వరి లడ్డూలు తెప్పించింది. తినేసి ఎగ్జామ్ రాయని వాళ్ళందరూ వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళందరూ ఎగ్జామ్ రాసి మేము ఒంటి గంటకే వస్తాం. ఓకేనండి, ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకముందున్న మా తండ్రి, నీవు ఎవరో నీ పిల్లలకు తెలియజేశాను, నీకు ఇష్టమైన పండు ఏంటో కూడా నీ పిల్లలకు తెలియజేశాను. నీవెవరో తెలుసుకున్న వీళ్ళు నీకు ఇష్టమైన పండ్లు నీకు సమర్పించి నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కొంచెం ఆడవాళ్ళు వడ్డిస్తే మేము అందరం తినేస్తాం. ఉందా? రొట్టె ద్రాక్షారసం తీసుకుని ముగి ముగింపు ప్రార్థన చేసుకుందాం.
ప్రసాద్, మనం వేసిన దానికి ఏమన్నా అన్నాడా?
ఏ సార్.
ఏమన్నా?
బిర్యానీ పెడతారంట బిర్యానీ.
ఏమనలేదు. అది చూశాడు, సీమ్ ఆగిపోయింది, మీరు బాగానే వేశారు అని చెప్పాడు. ఇంకా మళ్ళీ నేను వేయట్లేదు, సీమ్ ఆగిపోయింది కాబట్టి అక్కర్లేదు అన్నాడు.
ఫస్ట్ మండింది చూసావా, దానికే ఆగింది ఇమీడియట్గా. అక్కడికి ఒక పొరలాగా ఏర్పడింది. బండి మంచి పడిపోయాడు మా అమ్మ పొద్దున్న.
కుక్కతో ఫైట్ చేశాడంట.
కుక్క అడ్డం వచ్చిందంట.
కుక్క అంట.
కాళ్ళు, చేతులు, మోకాళ్ళు,
వీడియో.
ఎక్కడ ఒక కుట్టు పడకుండా తెచ్చులు మాత్రం పడ్డాయి.
వెళ్ళిపోయారంట.